మేము ఆర్యవైశ్య సంఘం విట్టా రమేష్ అయ్యా వైఎస్ఆర్ ఆర్యవైశ్య సంఘం అనే పిల్లోడు, ఈ పిల్లోడు ఇంత బాధపడుతున్నాడు, ఒక్కడు ఒక్క రూపాయి సాయం చేసిన వాళ్ళు లేదు, పట్టించుకున్నారు. అవును, దళారంగా క్రెడిట్ ఇస్తారు కదా, మీరు సాక్ష్యం వచ్చి చెప్పచ్చు కదా. ఒక రోజు అంగడిలో ఆర్యవైశ్య సంఘం క్లోజ్ చేశాను, నా గురించి తిరగాలి, అది నా పోరాటం. లేకుంటే ఇప్పుడు చచ్చిపోతాను నేను. ఏం చేస్తా చూడండి. ఆర్యవైశ్య సంఘము మొత్తం బంద్ చేసి నా పోలీస్ స్టేషన్ రావాలి. ఈ రోజు నాకు న్యాయం చేయాలి, ఉండాలా లేదా ఏం చేస్తా నాకు తెలియదు. అదే జరిగింది. ఖైరుపుల్ల వినోద్ కుమార్ అరెస్ట్ చేయాలి ఫస్ట్.
ఎన్నో
ఐదు లక్షలకి పదహారు పన్నెండు లక్షలు ఇంట్రెస్ట్ చేస్తే వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ తిన్నారు. నాకు ఇల్లు అమ్మినాక ఐదు లక్షలు ఇస్తాను, నాకు వడ్డీ నా కొడుకు అని కాళ్ళు తట్టుకున్నారు. అందరు న్యాయంగా తీసుకున్నారు. ఒక ఇరవై ముప్పై మంది న్యాయంగా ఉన్నారు. కానీ కేసుల మీద కేసు పెడుతున్నారు. నేనే తీసుకున్నా, అప్పట్లో మా నాయన తీసుకున్నారు. కానీ వడ్డీకి వడ్డీ కట్టినారు, అట్లే కట్టున్నాను. కానీ వడ్డీలో అట్లా రెండు మూడు సంవత్సరాలు మా చేతి జరిగిన మా పరిస్థితి లేక అప్పులు వద్దనుకున్నాము మేము. పిల్లలు ముగ్గురు పిల్లలు, పెరిగే పిల్లలు, అందువల్ల దానివల్ల మాకు వద్దులే అప్పులు ఉన్నింది సరి చేసుకున్నాం, ఇల్లు అమ్మానుకున్నాం, ఇల్లు బంగారం వెండి అన్ని ఇచ్చినాం.
కరోనా
కానీ ఐపీ నోటీస్ అట కోమనాథ్ మేము వాటికి ఐపీ నోటీస్ కూడా ఒక అమ్మ నాయన పుట్టి చీ నా కొడుకు అనిపించుకోకూడదని అన్ని బంగారు పిల్లలు చేయన కాలు మెట్లు సహా అమ్మిచ్చినాను నేను.
ఎట్లా
మేము పెట్టిన ఐపీ నోటీస్ పెట్టిన అన్ని ఇచ్చినాను న్యాయంగా ఉంటామని. అది తప్పు జరిగింది నాకు. ఇప్పుడు ఎవరు ఆరో సంఘం నాకు దిగాలి, ఇప్పుడు ఎవరైనా సాయం చేయాలి.
ఇళ్ళ అది
మీ పేరు?
టివి సురేష్, ఆదోని, కర్నూలు జిల్లా, రైతు బజార్ అంగ డబ్బా అంగడి ఉంది, రెండు డబ్బాలు మున్సిపాలిటీ జోగాలో.
ఏం ఏం పని చేస్తారు?
దాంట్లో యాభై కేజీ రెండు కేజీలు తెచ్చుకొని రెండు రూపాయలు ఐదు రూపాయలు తెచ్చుకొని రైతు బజార్ లోపల కిరాణా అంగడిలో కేజీ రెండు కేజీ ఫోన్ చేసి ఇస్తారు.
ముప్పై సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నాను.
అతను ఒక రూపాయి తింటాం, మేము ఒక రూపాయి తింటాము. అది దళారంగంలో అంటే క్రెడిట్ ఇవ్వట్లేదు నాకు.
పావలపి కూడా మేము పావలపి మొన్న ఈ మధ్య పదిహేను నుంచి ఈ అంగడి పెట్టారు.
అది జరిగింది. మేము వద్దాం క్రెడిట్, అది జరిగింది. సారీ అది సార్. నా పేరు డివి సురేష్, ఆదోని, కర్నూలు జిల్లా. నేను ఓవర్ బ్రిడ్జి కింద కిరాణా షాపు నడుపుతున్నాను. ఆ దాంట్లో సరుకు పెట్టేకి ఉంటున్నారు. అప్పుల బాగా తట్టుకోలేక నేను ఇల్లు అమ్మినాను. నలభై ఎనిమిది లక్షలకు పోయింది. కానీ నేను అందరినీ ఐపీ నోటీస్ ఏం పెట్టలేదు అందరిలాగా. కానీ ఇంటింటికి పోయి రెండు లక్షలు లక్ష ఇచ్చిన ప్రతి ఒక్కరికి. ముప్పై మంది ఉన్నారు, ముప్పై మందికి ఇచ్చిన సరి సమానంగా ఇచ్చిన. ఇంకా ఉన్నింది కొంచెం ఇస్తాను నాకు నిదానంగా చేయి తెరిస్తే మీరు వ్యాపారం చేసుకొని ఇస్తే ఇస్తాం. కానీ వ్యాపారం చేసే ఎవరైనా దళారంగంలో క్రెడిట్ గా తెచ్చినామంటే లక్ష రెండు లక్షలు కొమ్నా కొడుకు డబ్బులు ఉంచుకొని యాక్టింగ్ చేస్తున్నా అని పుకార్లు లేపుతున్నారు. సరుకు ఏమో పది కేలు తెచ్చినా నాకు రెండు వేలు కట్టు ఐదు కట్టు ఉన్నప్పుడు ఇస్తామంటే కూడా ఒప్పుకోవట్లేదు. కానీ ప్రతి ఒక్కరు ఇరవై మంది దాకా ఉన్నారు, అందరు ఏది ఇస్తున్నారు. కానీ ఖైరుపుల కుంటోడు వినోద్ కుమార్ కేసుల మీద కేసులు వాడుగా డబ్బులు దండి ఉన్నాయి, లంచాలు ఇచ్చి వాడిని వింటి అడ్డదారులో దింపి కేసులు పెడుతున్నారు. మా కాడ రూపాయలు లేక మేమేం కేసు పెట్టట్లేదు. మా బాధలు ఎవరు చెప్పాలి? ఎంత చెప్పినా కూడా వినట్లేదు. నిన్న మొన్న ముచ్చు ముచ్చు ముచ్చోళ్ళని పిలుచుకొని కేసు పెట్టినారు. ఓవర్ ఓవర్ బ్రిడ్జ్ కింద డబ్బాలో కొనిపెట్టి కొన్నారంట. వాడు కాల్ బెసికిందని గవర్నమెంట్ సర్టిఫికేట్, డూప్లికేట్ సర్టిఫికేట్ తెచ్చినారు. అది సిఐ ఓకే అని మా షాప్ దగ్గర ఎంక్వైరీ చేస్తే ఏం జరగలేదు అని అన్నారు. నిన్న సిఐ గారు ఇంటికి వెళ్ళిపోవచ్చు, రేపు పొద్దున్న తొమ్మిదిన్నరకి రమ్మన్నారు. తొమ్మిదిన్నర వచ్చారు, కుంటూ ఖైరూపా వినోద్ కుమార్నే కొంటున్నారు అని మళ్ళీ కేసు పెట్టినారు. ఇదే అన్- ఇదేం న్యాయమా అన్యాయమా? మనిషి ఉన్నా సచ్చారా ఆదోనిలో? గవర్నమెంట్ అని పట్టించుకుంటున్నారా లేదా? ఏమి ఇది విచారణ? ఊరికే మా కుటుంబంలో ముగ్గురు, తల్లి, బిడ్డ, భార్య, ముగ్గురు పిల్లలు, సంవత్సరం, మూడు సంవత్సరాలు, ఆరు సంవత్సరాల పిల్లలు. ఉండమంటే ఉంటారు, చదవమంటే చస్తావు, ఊరేసుకొని నైట్ ఈడ సామాన్ చస్తావు. మనిషి కాదు, పశువులు కాదు. ఐపీ నోట్స్ పెట్టిన ఆయన ఎంత చెప్పినా ఈ ఊరు ఇసిపోతారంటారు. మా ప్రాణం పట్ల పుట్టినప్పుడు ఈ ఊర్లో ఉన్నాం. కానీ మాకు గతి లేక ఇల్లు, బంగారం, వెండి, ఇంట్లో బండ్లు, రెండు రెండు స్కూటర్లు కంట్లో లేకపోయినాయి. కానీ కదా ఎట్లా బతుకున్నావు? నూరు ఇన్నూరు రూపాయలు హైకోర్టు పెట్టి డబ్బాలు మున్సిపాలిటీ ఉద్యోగాలు ఐదు లక్షలకు అమ్మినావు. రైతు బజార్ డబ్బాలు రెండు డబ్బాలు నాలుగు లక్షలు తాకట్టు పెట్టి ఇడిపించి ఇల్లు అమ్మింటారు. ఈ కుంటున్నా కొడుకు ఐదు లక్షలు ఇచ్చినాము, మూడు నెలలకు లక్ష రూపాయలు ఇచ్చినాము, ఏ నోటు రాసి ఇచ్చినాము. కానీ ఈ నా కేసు మీద కేసు పెట్టి డబ్బులు ఉంచుకొని అన్ని ఏ మా మీద కేసు పెట్టినా ఏదంటే మరో కేసు ఏమంటే కేసు. మేము ఉండా సావాలా? వాడిని తీసుకొని సబ్జెక్ట్కి వెళ్ళినా ఏం గవర్నమెంట్ అని పట్టించుకున్నా లేదా?
Tanvi organic mart Adoni. మన అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.